చామ్తో రోజా నువ్వే ఈ పొర్లు దండాలు కూడా పెట్టేసేయ్ అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే చామ్ చాలా బాధగా సరే అని చెప్పి మనసులో అనుకుంటూ, దేవుడా నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను, ఈ పొర్లు దండాలు పెట్టి మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి చామంతి అనుకుంటుంది. అప్పుడే అక్కడి నుంచి వచ్చేస్తుంది చామ్. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని ఇంకా పొర్లు దండాలు పెట్టడం స్టార్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడ రమాదేవి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. చంద్రిక ఏమో టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు ఈ చామంతి ఏం చేస్తుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. తన రోజా కోసం ఇంతాక మొక్కు తీర్చింది, ఇప్పుడు కూడా తనే ఈ మొక్కు తీరుస్తుందో ఏమో అని నాకు అనుమానంగా ఉంది అని చంద్రిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోజా అలా వెళ్తూ ఉంటుంది కదా, అప్పుడే వాళ్ళ నాన్న రోజాని చూస్తాడు. చూసి ఒక్కసారిగా రోజా అని చెప్పి అనుకుంటూ తనే కదా అని లేచి చూసి వెనకాల ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటాడు. ఒక అమ్మాయికి తగిలి రోజా వెనక్కి తిరిగి చూస్తుంది. వాళ్ళ నాన్న చూస్తాడు. చూసేసరికి రోజా షాక్ అవుతుంది. అప్పుడు రోజా ఏయ్ అని ఆగవే అని అంటూ వాళ్ళ నాన్న వెంట పడతాడు. రోజా అక్కడి నుంచి పరిగెత్తుకుని పారిపోతూ ఉంటుంది. అలా పరిగెడుతూ ఉండగానే రోజా చాలా టెన్షన్గా అక్కడి నుంచి పారిపోతుంది. వాళ్ళ నాన్న వెంటపడి వెతికితే చివరికి ఎక్కడ వెళ్ళిపోయిందో తెలియక అటు ఇటు మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. ఎక్కడ చూసినా తను కనిపించదు. కనిపించకపోవటంతో ఇంకా మిస్ అయిపోయిందని వెతుకుతూనే ఉంటాడు. ఇక చామంతి పొర్లు దండాలు పెడుతూ ఉంటే దీక్ష వచ్చి చూస్తుంది. చూసి సడన్గా చామంతిని చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో తిని పెడుతుంది కదా అని చెప్పి ఇప్పుడే చెప్తాను అత్తయ్యకి అని ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇంకా రామాదేవికి అందరి దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి, అత్తయ్య అత్తయ్య పొర్లు దండాలు పెడుతుంది ఆ చామంతి, రోజా కాదు అని ఏంటో దీక్ష చెప్తుంది. ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అవుతారు. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని అంటే, అవును నిజం అత్తయ్య, నేను నా కళ్ళతో చూశాను, చామంతి పొర్లు దండాలు పెడుతుంది, తనే మొక్కు తీర్చుకుంటుంది అని అంటంతో, తను మొక్కు తీర్చుకోవటం ఏంటి అని అంటే, అవును అంటే అయితే కావాలని ఇందాక కూడా తనే నడుచుకుంటూ అది మొక్కు తీర్చడం అది కూడా చామంతి చేసుంటుంది అని అంటూ దీక్ష వాళ్ళ అమ్మ అంటుంది. అవునవును నాకు అదే అనుమానంగా ఉంది అని వాళ్ళందరూ అంటూ ఉంటే ఇక తనెందుకు చేస్తుంది అని హర్ష వాళ్ళ అమ్మ కూడా అంటారు. అలా అనేసరికి ఎంతకైనా మంచిది, మనం వెళ్ళి నిర్ధారించుకుంటే కానీ తెలీదు, పదండి చూద్దాం అని అందరూ వెళ్తారు. వెళ్ళేసరికి చామంతి దండం పెట్టుకుంటూ కనిపిస్తుంది. రామాదేవి చాలా సీరియస్గా ఇలా అంటుంది, ఏంటే ఏం చేస్తావే నువ్వు అని అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా చామంతి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామాదేవి ఏం చేసావు, నువ్వెందుకు మొక్కు తీర్చుకున్నావు చెప్పు అని అంటే చామంతి ప్రేమ్ వైపు చూస్తే ప్రేమ్ సైలెంట్ అయిపోతాడు, నిజం తెలిసిపోయింది అనేసి. ఇంకా అప్పుడే చామ్కి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. రమాదేవి లాగి ఒకటి కొడుతుంది. కొట్టేసరికి చామంతి భయపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. అది కాదమ్మా అని అంటూ చెప్పబోతూ ఉంటే అయినా సరే వినకుండా మళ్ళీ కొట్టేస్తుంది. ఇలా తప్పుడు పనులు చేస్తావా అంటే ఇందాక నడుచుకుంటూ వచ్చింది కూడా నువ్వే కదా అని రామాదేవి అంటుంది. అలా అనేసి నువ్వు ఇంత పెద్ద తప్పు చేస్తావా, నా దగ్గర అన్నీ తెలిసి నువ్వు ఇలాంటి పని చేసినందుకు నీకు చూడు ఎలాంటి శిక్ష విధిస్తాను అని చెప్పి సీరియస్గా అంటుంది. అలా అన్నాక ఇక వెంటనే ఇక అక్కడికి రోజా పొర్లు దండాలు పెట్టుకుంటూ వచ్చి ఏం తెలియనట్టుగా మోకాళ్ళ మీద కూర్చుని దండం పెట్టుకుని చూస్తూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా రోజా అలా రావటం చూసి షాక్ అవుతారు. ఇంకా వెంటనే అరుణ్ణి అప్పటికే తిట్టేస్తారు, ఇలాంటి అమ్మాయిని చేసుకున్నావు, నాతో అబద్ధాలు చెప్పేదాన్ని చేసుకున్నావు అనేసి. అప్పుడు రోజా వచ్చి అలా నించోటంతో అరుణ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడు రోజా పైకి లేచి అత్తయ్య గారు మీరా, మీరు ఇక్కడేం చేస్తున్నారు అని అంటూ రోజా లేస్తుంది. అమ్మ రోజా అయిపోయిందా ప్రదక్షిణలు అని అంటూ రామాదేవి దగ్గరికి వస్తుంది. వచ్చి నువ్వే చేసావు కదా అంటే అవునత్తయ్య గారు నేనే చేశాను కదా అని అంటే చూసారా ఇప్పటికైనా అమ్మాయి చేసిందని నమ్ముతారా, అనవసరంగా గుడిలో గొడవలు చేస్తున్నారు అని అంటూ హర్ష వాళ్ళ అమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా రోజా స ఏంటైంది ఏమైంది అత్తయ్య గారు అంటే ఏం లేదమ్మా ఏం లేదు పద దండం పెట్టుకుందామనేసి అక్కడికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా అక్కడ నుంచి చామంతి వెళ్ళిపోతుంది. ఇంకా పంతులు గారితో ఇలా అంటూ ఉంటారు, అయితే అయిపోయింది కదా పంతులు గారు అంటే లేదు ఇంకా అయిపోలేదు అని అంటే ఇంకేం చేయాలి అంటే కొత్తగా పెళ్ళైన దంపతులు అక్కడ అమ్మవారి చెట్టు దగ్గర ఉయ్యాల కట్టారు అంటే పిల్లలు పుడతారు అని ఏంటో చెప్తే సరే అని చెప్పేసి ఇంకా అది కూడా చేస్తామని చెప్పి అనుకుంటూ ఉంటారు. చామంతి ఒకటి కూర్చొని బాధపడుతూ అన్ని తలుచుకుంటూ బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి చామ్ వాళ్ళ నాన్న వస్తాడు. వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటే చామంతి చూసి నాన్న అని అంటూ చామంతి దగ్గరికి వాళ్ళ నాన్న కూడా పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అమ్మ చామంతి నువ్వేంటమ్మా ఇక్కడ అంటే నేను గుడికి వచ్చాను నాన్న అని అంటుంది. అంతకుముందు రామాదేవి అడుగుతుంది కదా నువ్వెందుకు వచ్చావు ఇక్కడ, నువ్వెందుకు పొర్లు దండాలు పెట్టావని అడిగితే మా అమ్మకు బాగాలేదు కదా అందుకే చేశానని చెప్తుంది కదా. ఇక్కడ వాళ్ళ నాన్న కూడా అదే చెప్తుంది, ఎందుకు వచ్చావమ్మా నువ్వు గుడిలో ఉన్నావేంటి అంటే నేను అమ్మ అమ్మగారి వాళ్ళందరూ వచ్చారు, అమ్మ కోసం నేను కూడా దండం పెట్టుకున్నాను నాన్న అని అంటూ చెప్తే అవునా అని అంటూ అలా మాట్లాడుతూ ఏంటన్నా కంగారు పడుతున్నావు అంటే ఆ రోజా కనిపించిందమ్మా, తన్ని కాళ్ళు చేతులు విరగొడదామంటే అది నన్ను కళ్ళు కప్పి తప్పించుకుని పారిపోయింది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి తను కనిపించిందా అక్క ఇక్కడ ఎందుకు ఉంటుందన్నా అని అంటూ రోజాని కవర్ చేద్దామని చామ్ చూస్తుంది. ఇంకా అప్పటికి వాళ్ళ నాన్న వినకుండా అది దొరకాలి దాని సంగతి చెప్తాని తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే చామంతి టెన్షన్ పడుతూ వాళ్ళ అక్క కోసం ఎక్కడ చూసేస్తాడా అని చెప్పి కవర్ చేయడానికి చూస్తూనే ఉంటుంది. అప్పుడే రోజా వాళ్ళు ఉయ్యాల తీసుకొని అక్కడ ఉయ్యాల కోసం కట్టడానికి అలా వస్తూ ఉంటారు. వాళ్ళ నాన్న చూస్తాడేమో అని చెప్పేసి చామంతి నాన్న ఇటువైపు రండి అక్కడ దండం పెట్టుకుందామని అక్కడి నుంచి తీసుకువెళ్ళి వేరే దగ్గర దండం పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఇంకా రోజా వాళ్ళు వెళ్ళి అక్కడ ఉయ్యాల కట్టడానికి అక్కడ వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అప్పుడు రో చామ్ని చూసి వాళ్ళ నాన్న అంటాడు, ఏంటమ్మా కంగారు పడుతున్నావు అంటే ఏం లేదు నాన్న బాగానే ఉన్నాను అంటే నా కూతురు ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదా అని అంటాడు. ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న ఒకసారి నేను వెళ్ళి అమ్మగారి వారి దగ్గరికి వెళ్ళొస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావని తిడుతుంది. అంటే సరేనంటూ ఇంకా చెప్తాడు. ఇక చామంతి అక్కడ నుంచి వెళ్తుంది. రోజాని ఉయ్యాల కట్టమంటే ఉయ్యాల కడుతూ ఉండగా అది కింద పడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు అందరూ. అయ్యో అపచారం అపచారం అని దీక్ష వాళ్ళమ్మ గొడవ చేస్తూ ఉంటుంది. ఉయ్యాల కట్టమంటే ఇలా జరిగింది అని అంటూ ఉంటే అప్పుడే హర్ష వాళ్ళ అమ్మ తీసుకొని ఆ ఉయ్యాలని అయినా మంచి మనసులో అనుకోవాలి కానీ ఆ అమ్మాయి తన తప్పేముంది అని అంటూ చంద్రిక దగ్గరికి వచ్చి చంద్రిక నీ ఉయ్యాల కట్టు ఇవ్వు అని అంటంతో ఇంకా అప్పుడు రామాదేవి అత్తయ్య అని గట్టిగా అరిస్తే నువ్వు ఉండు రామాదేవి, చంద్రిక నువ్వు వెళ్ళి కట్టు అంటే హర్ష సైగ చేస్తాడు వెళ్ళి కట్టు అనేసి. సరే అని చెప్పేసి ఇంకా చంద్రిక తీసుకొని వెళ్తూ ఉంటుంది రోజా దగ్గరికి. రామాదేవి మధ్యలో చెయ్యి అడ్డు పెడుతుంది వద్దు అన్నట్టుగా.